టీకేఎన్బిఎస్ రాష్ట్ర అధ్యక్షులు బండారు రాంప్రసాదరావు, ప్రధాన కార్యదర్శి బక్షి శ్రీధర్రావు ఆధ్వర్యంలో భూత్పూర్ మండల కేంద్రంలో న్యా ఎరా స్కూల్లో జరిగిన కోర్ కమిటీ సభ్యుల సమావేశంలో మహబూబ్ నగర్ జిల్లా టీకేఎన్బిఎస్ అధ్యక్షులుగా జడ్చర్ల నివాసి, బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగి ఈఎల్ఎస్ఎన్ నరసింహారావు ఎన్నుకోవడం జరిగింది. సందర్భంగా ఆయన చేత రాష్ట్ర అధ్యక్షులు బండారు రాంప్రసాదరావు ప్రమాణ స్వీకారం చేయించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈఎల్ఎన్ రావు యొక్క సేవలు కరణం నియోగ బ్రాహ్మణ సంఘానికి ఎంతో అవసరమని గుర్తించి ఆయనకు ఈ బాధ్యతలను అప్పగించామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించినప్పటికీ టీకేఎన్బిఎస్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని, పాలమూరు జిల్లాలోనూ సంఘం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు వెల్దండ నరసింహారావు, వేముల లక్ష్మణరావు, శాంతా శ్రీదేవి, వేముల మనోహరరావు, తీలేరు రామచంద్రరావు, వారణాసి రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఈఎల్ఎన్ నరసింహారావు మాట్లాడుతూ అందరి సహకారంతో తనకు అప్పగించిన బాధ్యతలను నెరవేరుస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సంఘం, కరణం నియోగ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర స్థాయిలో రిజిస్టర్ సొసైటీ అయిన ఈ సంఘంలో పాలమూరు మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరి సమక్షంలో పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నాకు ఇచ్చిన పదవిని త్రికరణ శుద్ధిగా, లాభాపేక్ష లేకుండా, వివిధ బ్రాహ్మణ సంఘాలతో ఎలాంటి విభేదాలు లేకుండా, భిన్నత్వంలో ఏకత్వంగా ఈ సంఘాన్ని పైకి తీసుకెళ్తూ, అలాగే ఒకవేళ రాష్ట్ర స్థాయిలో ఏ సమస్య వచ్చినా మిగతా బ్రాహ్మణ సంఘాలను కలుపుకొని సమిష్టిగా పోరాటం చేయడానికి తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సంఘం తరఫున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.